సర్వనాశనం చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారని అనుమానాలు కలుగుతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి నీకు నేర స్వభావం ఉంది, నీకు నేర చరిత్ర ఉంది అని చెప్పి మొత్తం రాష్ట్రంలో ఉన్న యువతను మొత్తం అదే స్వభావం అదే లైన్లో తీసుకెళ్లే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు జగన్ రెడ్డి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమాధానం చెప్పే ప్రయత్నం చేయి. అదేవిధంగా Jaganmohan Reddy mind set YSR Congress పార్టీలో ఏ రకంగా అయితే ఉన్మాదులు చెలరేగిపోయారో గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గమనించి 2024 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం చేసి జగన్ రెడ్డిని పులివెందులకే పరిమితం చేశారు. అయినా సరే ఇంకా కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చి నేను నేరస్తులను సపోర్ట్ చేస్తా, నేరస్తులను పరామర్శిస్తా, రేప్ కేసులు చేసిన పరామర్శిస్తా, రౌడీ షీటర్ల కేసులు ఉన్న వాళ్ళని పరామర్శిస్తా అని చెప్తున్నావు అంటే రాష్ట్రాన్ని నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు నాకైతే అర్థం కావట్లేదు. కానీ ప్రజలందరూ ఒక్కసారి గమనించండి, అప్రమత్తంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడో ఒక్కసారి గమనించి మళ్ళీ వచ్చే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు కూడా రాకుండా, అంటే ఒక్క సీటుకి పరిమితం చేసి జగన్మోహన్ రెడ్డి పార్టీని భూస్థాపితం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్.